ప్రతిపక్ష పార్టీ హోదా లేని మాజీ సీఎం జగన్ పరామర్శకు వచ్చినప్పుడు ఆసుపత్రిలో అహంకార దృష్పాన్ని ప్రదర్శించారని మండిపడ్డారు. సీఎం కంటే అధికంగా జగన్ కు భద్రత ఏర్పాటు చేశారని, పేషెంట్లకు పెట్టిన సెలైన్లు, స్టాండ్లు తోసేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ వెంట దుష్ట చతుష్టయం టీం ఉంటుందని పేర్కొన్నారు. ఆ నలుగురే టీటీడీని భ్రష్టు పట్టించారు. వారిలో ఒకరు 18 మందికి కవర్లు ఇచ్చి ప్రభుత్వంపై విమర్శలు చేయమన్నారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వంపై బురద చల్లేందుకే పరామర్శకు వచ్చారని మంత్రి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
ప్రతిపక్ష స్థాయిని కూడా కోల్పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పర్యటనకు రావడం జరిగింది. ఆయన పర్యటించడానికి ఎవరు అడ్డు చెప్పింది లేదు, ఆయన్ని కాదన్నది లేదు. ఎవరో విచారణ చేస్తూ ఎవరో పరామర్శిస్తుంటే నేనెందుకు ఆగాలనేటువంటి ఒక అహంకారాన్ని, అహంకార దర్పాన్ని ఆ యొక్క ఆసుపత్రి భవనంలో ఉన్నటువంటి క్షతగాత్రుల మధ్య ప్రదర్శించడానికి ఆసుపత్రిలోకి తన పార్టీ కార్యకర్తలని, నాయకులను, తనతోటి ఉన్న వాళ్ళందరినీ వందల సంఖ్యలో తీసుకుని ఆసుపత్రిలో ప్రవేశించాడు. జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లో ముందుకు లోపలికి వస్తున్నాడు అన్నప్పుడు 18 మందికి 18 కవర్లు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మీకంతా పరామర్శిస్తున్నాడు, మీరందరూ చెప్పండి, తెలుగుదేశం మీద చెప్పండి, ఆసుపత్రిలో ఉన్నటువంటి సీసీ కెమెరాల్లో నువ్వు తెల్ల కవర్లు ఇచ్చినటువంటిది రికార్డ్ అయి ఉంది.